Welcome to FATAFAT 40. ఇక్కడ డీటెయిల్స్ చూస్తే కమలపై దాడి చేసే హక్కుందన్న ట్రంప్, టర్కీలో ఆగని కార్చిచ్చు, ఇజ్రాయెల్ ఘటనపై మధ్యలో ఆగిన అమెరికా, ఖతార్ ఈజిప్ట్ చర్చలు, ఉక్రెయిన్లో కీలక స్థావరాలను ఆక్రమిస్తున్న రష్యా, సూడాన్లో కొనసాగుతున్న ఊచకోత. ఇలాంటి అంతర్జాతీయ వార్తలను ఇప్పుడు ఇంటర్నేషనల్ న్యూస్లో చూద్దాం. అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ తరపున పోటీ చేస్తున్న కమలా హారిస్ పై వ్యక్తిగత దాడులకు దిగే హక్కు తనకు ఉన్నట్లు భావిస్తున్నానంటూ మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అన్నారు. తాను ఎదుర్కొంటున్న నేరాభియోగాలే అందుకు ప్రధాన కారణమని తెలిపారు. న్యూజెర్సీలోని తన గోల్ఫ్ క్లబ్లో విలేకరులతో ట్రంప్ మాట్లాడారు. హారిస్ విధానాలు ఘోరంగా ఉన్నాయని, దేశ ఆర్థిక వ్యవస్థను ఆమె నాశనం చేశారన్నారు. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం మధ్య కాల్పుల విరమణ, బందీల విడుదల కోసం మూడు దేశాలు సమావేశమయ్యాయి. అమెరికా, ఖతర్, ఈజిప్ట్ మధ్యవర్తిత్వంతో దోహ వేదికలో 2 రోజుల పాటు జరిగిన చర్చలు అసంపూర్తిగానే ముగిశాయి. చర్చలు నిర్మాణాత్మకంగా సానుకూల వాతావరణంలో సాగినట్లు ఆ మూడు దేశాలు సంయుక్త ప్రకటనలో పేర్కొన్నాయి. హమాస్ అధికార వర్గాలు మాత్రం ఆ ఒప్పందం తమకు అంగీకారం కాదని చెబుతున్నాయి. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ఈజిప్టుతో సరిహద్దు వెంబడి గాజా లోపల తమ బలగాలను కొనసాగిస్తామని ప్రతిపాదిత ఒప్పందంతో ఇజ్రాయెల్ షరతు విధించింది. దానికి హమాస్ ససేమేరా అంటుంది. అయితే గాజా నుంచి ఇజ్రాయెల్ బలగాలను పూర్తిగా ఉపసంహరించుకోవాల్సిందేనంటూ స్పష్టం చేసింది. లో నెలకొన్న రాజకీయ సంక్షోభానికి తెరదించుతూ ఆ దేశ పార్లమెంట్ నూతన ప్రధానమంత్రిని ఎన్నుకుంది. మాజీ ప్రధాని తక్సిన్ షినావత్రా కుమార్తె పెంటొంగార్నుకు పార్లమెంట్లోని దిగువ సభ ఏకగ్రీవంగా మద్దతు తెలిపింది. సభలో 247 మంది సభ్యుల మెజార్టీ అవసరం కాక 11 పార్టీల సంకీర్ణానికి నేతృత్వం వహిస్తున్న ఫ్లూదాయ్ పార్టీ అగ్రనేత పెంటొంగాన్కు 314 మంది అండగా నిలిచారు. దీంతో ప్రధానమంత్రి ఎన్నిక ఏకగ్రీవమైంది. థాయిలాండ్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన రెండో మహిళగా పెంటొంగ్నార్ నిలిచారు. కలకలం సృష్టిస్తున్న ముడా స్కామ్, కోల్కతా హత్యాచార ఘటనలో సంచలన విషయాలు, పార్లమెంటు గోడ దూకిన గుర్తు తెలియని వ్యక్తి, సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు, బీహార్లో కూలిన బ్రిడ్జ్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ వార్తలను ఇప్పుడు నేషనల్ న్యూస్లో చూద్దాం. కన్నడ రాజకీయాల్లో కలకలం సృష్టిస్తున్న ముడా స్కామ్ కేసులో సీఎం సిద్ధరామయ్యను విచారించేందుకు గవర్నర్ అనుమతించడం సంచలనంగా మారింది. దీనిపై సీఎం సిద్ధరామయ్య స్పందించారు. తాను రాజీనామా చేసేంత తప్పేం చేయలేదని, గవర్నర్ నిర్ణయం రాజ్యాంగ విరుద్ధమని, చట్ట వ్యతిరేకమని ఆక్షేపించారు. ప్రజాస్వామ్యంతంగా ఎన్నికైన ప్రభుత్వానికి కూలదోసేందుకు బీజేపీ, జేడీఎస్ చేస్తున్న కుట్రంటూ సిద్ధరామయ్య ఆరోపించారు. ముడా స్కామ్ అంశంపై సీఎం సిద్ధరామయ్య ఎట్టి పరిస్థితుల్లో సీఎం పదవికి రాజీనామా చేయబోరమని కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ స్పష్టం చేశారు. కర్ణాటక కేబినెట్ అంతా ఆయనకు మద్దతుగా ఉందన్నారు. పార్టీ కూడా సిద్ధరామయ్యకు అండగా ఉంటుందన్నారు. ముడా కుంభకోణం బీజేపీ కుట్రను డీకే ఆరోపించారు. అయితే గవర్నర్ కార్యాలయం బీజేపీ కార్యాలయంలా మారిపోయిందని మండిపడ్డారు. కేంద్రం దర్యాప్తు సంస్థలతో పాటు గవర్నర్ వ్యవస్థను కూడా నరేంద్ర మోదీ ప్రభుత్వం దుర్వినియోగం చేస్తుందని డీకే శివకుమార్ ఆగ్రహం వ్యక్తం చేశారు.
కోల్కతా డాక్టర్పై అత్యాచార ఘటనలో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. అవన్నీ ప్రజలను ఎంతో ఆందోళనకు, వారి ఆగ్రహానికి గురయ్యేలా చేశాయి. అయితే ఆ విస్తుగొలిపే విషయాలు నిజం కాదని కోల్కతా పోలీసులు తోసిపుచ్చారు. ఆ జూనియర్ వైద్యురాలు పోస్టుమార్టం ప్రక్రియ మొత్తం మెజిస్ట్రేట్ ఎదుట జరిగింది. అయితే దాన్ని మొత్తం వీడియో తీశారు. అందులో ఎక్కడా కూడా ఆమె శరీరంలో ఎముకలు విరిగినట్లు ప్రస్తావించలేదన్నారు. కళ్లల్లో నోటి నుంచి రక్తం వచ్చిందని, 150 మిల్లీగ్రాముల వీర్యం ఉన్నట్లు పోస్టుమార్టంలో గుర్తించామని మరో వార్త మీడియాలో చక్కర్లు కొడుతుంది. అయితే ఈ విషయం మీడియాకు ఎవరు చెప్పారో తెలియడం లేదన్నారు. కేసును తప్పుదో పట్టించేందుకు, ప్రజల్లో గందరగోళం సృష్టించేందుకు కొందరు ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. బీహార్లో నిర్మాణంలో ఉన్న ఒక వంతెన కూలిపోయింది. ఈ ఘటనలో ఎవరికీ గాయాలు కాలేదని అధికారులు వెల్లడించారు. బీహార్లోని ఖగారియా జిల్లాలోని గంగా నదిపై అగువాని సుల్తాన్ గంజ్ గంగా పేరుతో నిర్మిస్తున్న ఓ బ్రిడ్జిలో ఒక భాగం ఒక్కసారిగా గంగా నదిలో కూలిపోయింది. వంతెన కూలుతున్న సమయంలో అక్కడే ఉన్న స్థానికులు ఆ దృశ్యాలను రికార్డ్ చేశారు. ప్రస్తుతం ఆ వీడియోలు సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారాయి. ఈ వంతెనకు ప్రమాదం జరగడం ఇది మూడోసారి. గత ఏడాది ఏప్రిల్లో తుఫాన్ కారణంగా వంతెన పిల్లర్లు కొంత భాగం కుప్పకూలుగా తిరిగి నిర్మాణం చేపట్టారు. తాజాగా మరోసారి కుప్పకూలింది. పార్లమెంట్లో మరోసారి భద్రతా వైఫల్య ఘటన కలకలం సృష్టిస్తుంది. ఒక యువకుడు పార్లమెంట్ గోడ దూకి లోపలికి చొరబడేందుకు ప్రయత్నించాడు. శుక్రవారం మధ్యాహ్నం జరిగిన ఈ ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇంతియాజ్ ఖాన్ మార్గ్ వైపు ఉన్న గోడ దూకి పార్లమెంట్ అసెక్స్ భవనం పరిసరాల్లోకి ప్రవేశించాడు. అయితే అతన్ని గమనించిన సిఐఎస్ఎఫ్ భద్రతా సిబ్బంది వెంటనే అదుపులోకి తీసుకుని క్షుణ్ణంగా తనిఖీ చేశారు. నిందితుడి వద్ద ఎలాంటి ఆయుధాలు లేవని నిర్ధారించుకున్న తర్వాత అతన్ని ఢిల్లీ పోలీసులకు అప్పగించారు. క్రిమినల్ కేసులో అభియోగాలు ఎదుర్కొంటున్న బాల నేరస్తుడికి సాధారణ పరిస్థితుల్లో బెయిల్ నిరాకరించరాదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఆ మైనర్ను విడుదల చేస్తే మరో నేరస్తుడితో చేతులు కలపొచ్చని, లేదా అతడు భౌతిక మానసిక ప్రమాదాన్ని ఎదుర్కోవచ్చని సందర్భాల్లో తప్పించి బెయిల్ను తిరస్కరించకూడదని పేర్కొంది. ఈ మేరకు justice Abhay SK, justice Augustine George మహస్లు ధర్మాసనం తీర్పిచ్చింది. చైనాతో సంబంధం ఉన్న ఆన్లైన్ బెట్టింగ్ యాప్ పైవిన్ ద్వారా 400 కోట్ల మోసానికి పాల్పడిన నలుగురు వ్యక్తులను ఈడీ అదుపులోకి తీసుకుంది. PMLA చట్టం కింద వీరిని అరెస్టు చేసినట్లు ఈడీ తెలిపింది. నిర్వాహకులు ఆ యాప్ ద్వారా అనేక మంది ఆన్లైన్ గేమర్స్లను మోసం చేశారంటూ కొందరు వ్యక్తులు కోల్కతాలోని కాశీపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఇక నిందితులను కోల్కతాలోని PMLని ప్రత్యేక కోర్టులో హాజరుపరిచారు. అయితే న్యాయస్థానం 14 రోజుల పాటు కస్టడీ విధించింది. ఫాక్స్కాన్ చైర్మన్తో రేవంత్ రెడ్డి భేటీ, విచారణకు హాజరవుతానన్న కేటీఆర్. అయితే సీఎం రాజీనామా చేయాలన్న హరీష్ రావు, నాటకాలు ఆడుతున్నారన్న కిరణ్ కుమార్, కరెంటు బిల్లు చెల్లింపు మార్గం సుగమమైంది. అయితే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వార్తలు ఇప్పుడు తెలంగాణ న్యూస్లో చూద్దాం. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీలోని తన అధికార నివాసంలో కార్పొరేట్ దిగ్గజం ఫాక్స్కాన్ చైర్మన్ యంగ్ లియూతో భేటీ అయ్యారు. నిన్న ప్రతినిధులతో బృందంతో భేటీ కాగా ఈ రోజు చైర్మన్తో సమావేశమయ్యారు. రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి చేయబోతున్న నాలుగో నగరం ఫ్యూచర్ సిటీలో పెట్టుబడులు పెట్టాలని ఆహ్వానించారు.
ఈ నెల 24న తెలంగాణ మహిళా కమిషన్ ఎదుట విచారణకు హాజరవుతానని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 8 నెలల్లో రాష్ట్రంలో మహిళలపై జరిగిన అన్ని ఘటనల వివరాలు కమిషన్కు తెలియజేస్తామని తెలిపారు. బహిరంగ క్షమాపణ చెప్పిన తర్వాత కూడా నోటీసులు ఇచ్చారన్నారు. తాను చట్టాన్ని గౌరవించే వ్యక్తినని, మహిళా ఎమ్మెల్యేలను సీఎం, కాంగ్రెస్ నేతలు అన్న మాటలను కూడా మహిళా కమిషన్ దృష్టికి తీసుకెళ్తున్నట్లు కేటీఆర్ తెలిపారు. రుణమాఫీ పాక్షికంగా చేశామని చెబితే ఒప్పుకుంటాం, కానీ మొత్తం చేశామంటే అంగీకరించేది లేదని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. రుణమాఫీ మొత్తం 31,000 కోట్లని కేబినెట్లో చెప్పారని తెలిపారు. అయితే కానీ 14,000 కోట్లు కోత పెట్టి మొత్తం చేశామంటున్నారని విమర్శించారు. పాక్షిక రుణమాఫీ చేసినందుకు సీఎం క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. 46% మందికి మాత్రమే రుణమాఫీ జరిగిందని హరీష్ రావు తెలిపారు. అధికారంలోకి వచ్చిన 8 నెలల్లోనే రుణమాఫీ చేశామని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి తెలిపారు. 10 ఏళ్ల అధికారంలో ఉన్న కేసీఆర్ ఎందుకు రుణమాఫీ చేయలేదని కిరణ్ కుమార్ రెడ్డి ప్రశ్నించారు. 2018లో మరోసారి రుణమాఫీ మాట ఇచ్చి మర్చిపోయారని విమర్శించారు. రుణమాఫీపై సవాల్ చేసిన వారు రాజీనామా చేయాలని హరీష్ రావును అడిగితే నాటకాలు ఆడుతున్నారని కిరణ్ కుమార్ రెడ్డి తెలిపారు. సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలోని రామ్నగర్లో పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. నగరంలోని అనేక బస్తీల్లో డ్రైనేజ్ ఓవర్ఫ్లో అయ్యి ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, దెబ్బతిన్న రోడ్లను పునరుద్ధరణ చేయాలని, తాగునీరు కలుషితం అవుతుందని రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లారు. హైదరాబాద్ అభివృద్ధికి కేటాయించిన నిధులను పెంచాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు కిషన్ రెడ్డి. తెలుగు రాష్ట్రాల్లో విద్యుత్ బిల్లుల చెల్లింపును సరళీకృతం చేసేందుకు తెలంగాణలోని టీజీఎస్పీడీసీఎల్, టీజీఎన్పీడీసీఎల్, ఆంధ్రప్రదేశ్లోని ఏపీసీపీడీసీఎల్ భారత్ బిల్ పేమెంట్స్ సిస్టంతో చేరాయి. అయితే డిస్కామ్లు బీపీపీఎస్లోకి రావడం ఇకపై బ్యాంకులు, ఫిన్టెక్ యాప్లు, వెబ్సైట్లతో పాటు బీపీపీఎస్ ఆధారిత ప్లాట్ఫామ్ల ద్వారానే బిల్లులు సురక్షితంగా చెల్లించవచ్చు. ఎన్పీసీఐకి చెందిన Bharat bill pay limited CEO Nupur Chaturvedi ఒక ప్రకటనలో తెలిపారు. హైదరాబాద్లోని ఇప్పటికే ఫోన్పే ద్వారా చెల్లింపులు స్వీకరిస్తుంది. మిగతా సంస్థలతోనూ చర్చిస్తున్నామని, గూగుల్ పే, అమెజాన్ పే ద్వారాను రాబోయే రోజుల్లో చెల్లించవచ్చని ఒక అధికారి తెలిపారు. ఆవర్తనం ద్రోణి ప్రభావంతో రాష్ట్రంలో 3 రోజుల పాటు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వెల్లడించింది. ఈ జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో హెచ్చరికలు జారీ చేసింది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని తెలిపింది. హరీష్ రావు క్యాంపు రాజకీయాలపై దాడి హేయమైన చర్య అని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అన్నారు. ఇది కాంగ్రెస్ గూండాలు చేసిన పని అని విమర్శించారు. ఇటువంటి చిల్లర వేషాలకు తాము భయపడమని స్పష్టం చేశారు. ఎంతో మంది రాక్షసులను తరిమి కొట్టామని తెలిపారు. కేసీఆర్ ముందు ఇలాంటివి నడవని ఆయన శిఖరం వంటి వారని కొనియాడారు. వాయిదాపడ్డ కేబినెట్ సారీ చెప్పిన లోకేష్, రాజీనామా చేసిన ఆళ్ల నాని, కదిర్లో చిరుత సంచారం. ఇటువంటి వార్తలను ఏపీ న్యూస్లో చూద్దాం.
ఈ నెల 26న జరగాల్సిన ఏపీ కేబినెట్ సమావేశం ఈ నెల 28కి వాయిదా అయింది. సాంకేతిక కారణాల వల్ల మరుసటి రోజుకు వాయిదా వేసినట్లు మంత్రులకు సీఎంఓ కార్యాలయం సమాచారం అందించింది. 24వ తేదీ సాయంత్రం 4 గంటల్లోగా ప్రతిపాదనలు పంపాలని ప్రభుత్వ శాఖలను సిఎస్ కార్యాలయం ఆదేశించింది. సమస్య పరిష్కారం కాకుండానే అయినట్లు మెసేజ్ రావడంతో మంత్రి లోకేష్ క్షమాపణలు చెప్పారు. ఏపీలో మరుగునీటి సమస్యపై ప్రజా దర్బార్లో ఫిర్యాదు చేస్తే పరిష్కారం కాకుండానే అయినట్లు అధికారులు మెసేజ్ పంపినట్లు ఒక వ్యక్తి ట్వీట్ చేశారు. దీనికి మంత్రి నారా లోకేష్ స్పందించారు. డిపార్ట్మెంట్ తరపున ఆయన క్షమాపణ తెలియజేశారు. త్వరలోనే తన టీం సంబంధిత అధికారుల దృష్టికి సమస్య తీసుకువెళ్లి వేగంగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. మాజీ మంత్రి ఆళ్ల నాని వైసీపీ పార్టీకి రాజీనామా చేశారు. పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు వెల్లడించారు. వ్యక్తిగత కారణాలతోనే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. ఇటీవల పశ్చిమ గోదావరి జిల్లా అధ్యక్ష, ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవులకు ఆయన రాజీనామా చేశారు. తాజాగా పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. రేణిగుంట విమానాశ్రయంలో 45 మంది ప్రయాణికులు నిరసన చేపట్టారు. ఎయిర్ హోస్టెస్ లైన్స్ విమాన సర్వీసు రద్దు కావడంతో ముందస్తు సమాచారం ఇవ్వలేదని ప్రయాణికులు ఆందోళనకు దిగారు. ఉదయం నుంచి విమానం కోసం ఎదురు చూస్తున్నామని, ఎటువంటి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకపోవడంతో ప్రయాణికులు సహనం కోల్పోయారు. తమ పట్ల నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తున్నారని స్టార్ ఎయిర్లైన్స్ సిబ్బందిపై ప్రయాణికులు మండిపడ్డారు. ప్రభాస్తో జతకట్టనున్న ఇన్స్టాగ్రామ్ యాక్టివ్ గర్ల్ ప్రతిష్టాత్మక అవార్డు కైవసం చేసుకున్న 12th fail cinema. అయితే ఈ వార్తలను సినిమా న్యూస్లో చూద్దాం. ప్రభాస్ హను రాఘవపూడి కాంబినేషన్లో రూపొందుతున్న పీరియడిక్ యాక్షన్ మూవీలో ఇమాన్వి ఇస్మాయిల్ కథానాయికగా ఎంపికైంది. అయితే మైత్రి మూవీ మేకర్స్ నిర్మిస్తున్న ఈ మూవీ శనివారం ప్రారంభమైంది. ఇందులో ప్రభాస్కు జోడీగా ఇమాన్వి ఇస్మాయిల్ నటిస్తుంది. ఇన్స్టాగ్రామ్ ఫాలో అవుతున్న యువతకు ఇమాన్వి రీల్స్ కొత్తేమీ కాదు. తను డ్యాన్స్ స్టైల్తో కట్టిపడేస్తుంది. అలాంటి ఇమాన్వి ఇప్పుడు ఏకంగా పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ సరసన జోడీగా నటించే అవకాశం దక్కడంతో ప్రస్తుతం సామాజిక మాధ్యమాల వేదికగా ఇమాన్వి పేరు ట్రెండ్ అవుతుంది. కన్నీళ్లు పెట్టుకున్న వినేష్ ఫోగట్ ఐపీఎల్లో ధోనీని అన్క్యాప్డ్ ప్లేయర్గా దించనున్న చెన్నై ఫ్రాంచైజీ. ఈ అంశాలను స్పోర్ట్స్ న్యూస్లో చూద్దాం. భారత స్టార్ రెజ్లర్ వినేష్ ఫోగట్ స్వదేశానికి చేరుకుంది. ఢిల్లీ విమానాశ్రయంలో ఆమెకు అభిమానులు పెద్ద ఎత్తున స్వాగతం పలికారు. వారిని చూసిన వినేష్ ఒక్కసారిగా భావోద్వేగానికి గురై కన్నీళ్లు పెట్టుకుంది. ఆమెను కాంగ్రెస్ ఎంపీ దీపేందర్ హుడా, రెజ్లర్లు సాక్షి మాలిక్, బజరంగ్ పునియా తదితరులు ఓదార్చారు. ఐపీఎల్లో ధోనిని అన్క్యాప్డ్ ప్లేయర్గా తీసుకునేందుకు చెన్నై ఫ్రాంచైజీ కసరత్తు చేస్తున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అయితే వచ్చే ఐపీఎల్ సీజన్ ఆడతాడా లేదా అన్నది $1 మిలియన్ ప్రశ్నగా మిగిలింది. వచ్చే ఎడిషన్లో ఇంపాక్ట్ ప్లేయర్ అవకాశం ఉండదనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే ఇప్పుడు ఆ రూల్నే పక్కన పెట్టేసి అవకాశం ఉందనే కథనాలు వస్తున్నాయి. ఈ క్రమంలో ధోనిని అన్క్యాప్డ్ ప్లేయర్గా తీసుకునేందుకు సిఎస్కే మొగ్గు చూపిస్తుందని వార్తలు వినిపిస్తున్నాయి. అదే జరిగితే ధోని ఫ్యాన్స్కు తీవ్ర నిరాశ ఎదుర్కానుంది.
రెస్టారెంట్లు, హాస్పిటళ్లు, ఐవీఎఫ్ క్లినిక్లపై IT నజర్. అంతకంతకు పెరుగుతున్న బ్యాంకుల వడ్డీ రేట్లు బిజినెస్ న్యూస్లో చూద్దాం. డిజిటల్ లావాదేవీలు అందుబాటులోకి వచ్చిన నగదు లావాదేవీలు మాత్రం కొనసాగుతున్నాయి. ముఖ్యంగా పెద్ద మొత్తంలో లావాదేవీలపై ఆంక్షలు ఉన్నా నిఘా కొరవడంతో యథేచ్ఛగా జరిగిపోతున్నాయి. తాజాగా ఈ విషయమై కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు IT శాఖ కీలక ఆదేశాలు జారీ చేసింది. హోటళ్లు, లగ్జరీ బ్రాండ్ల విక్రయాలు, హోటళ్లకు, ఐవీఎఫ్ క్లినిక్ల వద్ద పెద్ద మొత్తంలో నగదు లావాదేవీలు జరుగుతున్నాయి. వాటిపై దృష్టి సారించాల్సి ఉందని పేర్కొంది. ఈ మేరకు వార్షిక ప్రణాళికను ఇటీవల విడుదల చేసింది. బ్యాంకులు వరుసపెట్టి వడ్డీ రేట్లను పెంచేస్తున్న ఈ నెల మొదలు ఇప్పటిదాకా ప్రభుత్వ, ప్రైవేట్ రంగానికి చెందిన 8 బ్యాంకులు తమ marginal cost of funds best లెండింగ్ను 5 నుంచి 10 బేసిస్ పాయింట్ల మేర పెంచేశాయి. వీటిలో State Bank of India, Bank of Baroda, Punjab National Bank, Canara, UK, IDBI, Yes Bank, HDFC బ్యాంకులు ఉన్నాయి. ఇలా వడ్డీ రేట్లను పెంచడం ఎస్బీఐకి వరుసగా ఇది 3 నెలలు కావడం గమనార్హం. ఇవి ఫటాఫట్ 40 అప్డేట్స్. Keep watching hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.